ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, క్రైస్తవ జీవితము అనేది ఒక సుఖభోగమైన జీవితము కాదు. పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. అవును ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు కూడా నడిచిన మార్గము ఇదే. కీర్తనాకారుడు సెలవిచ్చున్నాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములై ఉన్నవి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దానికి గల కారణాన్ని పరిశుద్ధ లేఖన భాగములో మనము పరిశీలన చేసినట్లయితే, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని ఎడల సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ప్రభువైన యేసు తండ్రి ద్వారా మానవుడిగా ఈ భూలోకమునకు పంపించబడిన ఉద్దేశమును నెరవేర్చి మనకు మాదిరిగా జీవించాడు. ఆయన శ్రమలను అనుభవించవలసి వచ్చింది. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్వశమున ఆసీనుడై ఉన్నాడు. అవును, ఆయన అనుభవించిన శ్రమల వలన, సిలువలోని వేదనల ద్వారా మానవ జాతంతటికీ రక్షణ కలిగింది. అవును ప్రియులారా, ఆయన కష్టములను బాధలను ఎంతో సహనముతో అనుభవించాడు. పరిశుద్ధ గ్రంథములో కొందరి భక్తుల అనుభవములను చదివినప్పుడు వారు కూడా అదే విధముగా కన్నీటి లోయలను ఎదుర్కొన్నట్లు మనము గమనించగలము. ఎవరునూ సుఖభోగాలతో జీవించి పరలోక జీవమును పొందలేదు. బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును అని బైబిల్ సెలవిచ్చినది. పరిశుద్ధ గ్రంథములో ధనవంతుడొకడు ఎటువంటి కష్టము లేకుండా ఇహలోక సుఖములన్నిటినీ అనుభవించు జీవించసాగాడు. కానీ లాజరు అను మరొక దరిద్రుడుండెను. అతను జీవితంలో ఎన్నో శోధనలను అనుభవించుచుండెను. ఇద్దరు చనిపోయారు. ఆ దరిద్రుడు పరలోకములో అబ్రహాము రొమ్మున ఆనందముగా నుండెను. కాని సుఖముగా జీవించిన ధనవంతుడు మాత్రం పాతాళములో అగ్ని జ్వాలలలో యాతన పడుచుండెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. కాబట్టి ప్రియులారా, సుఖభోగాలతో కూడిన జీవితమును ఎన్నడూనూ కోరుకొనకండి. మీరెంత లోతైన కన్నీటి లోయలలో నడిపించబడుతురో అంత ఎక్కువగా ప్రభు మిమ్మల్ని ఫలింపజేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో కన్నీటి మార్గములో నడిచి తమ జీవితములో ఫలములు పొందుకొనిన కొందరి స్త్రీలను పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచువాని నేనిక్కడ చూచితిని గదా అని అనుకొనెను అన్న వచనము ప్రకారము అబ్రహాము భార్య అయిన శారాయి తన దాసి అయిన హాగరును అబ్రహామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చింది. ఆమె యొక్క గర్వము కారణముగా తన యజమానురాలిని అలక్ష్యము చేసింది కనుక శారాయి ఆమెను బయటకు పంపించినందున ఆమె కన్నీటి లోయలను ఎదుర్కొన్నది. చేయి విడవబడిన ఆ స్థితిని తలంచి హాగరు చాలా బాధపడింది. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము నిరీక్షణ లేక అరణ్యములో విలపించున్న హాగరును చూసి దేవుని దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయ్యున్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు అని చెప్పి ఆమెను ఓదార్చాడు. అది విని హాగరు ఆనందముతో, నన్ను చూచుచున్న దేవుడు ఉన్నాడు, నరులు నన్ను విడిచినను ఆయన నన్ను విడువడు అని అనుకున్నది. సమస్తము ముగిసిపోయింది మరియు తనకు భవిష్యత్తు లేదని హాగరు అనుకొనుచున్న సమయంలో దేవుని దూత ఆమెతో మాట్లాడి ఆమె తన జీవితంలో పొందుకొనబోచున్న ఆశీర్వాదములను గురించి విని ఆనందముతో కన్నీరు కార్చింది. చూచుచున్న దేవుడవు నీవే అని ఆమె ఆనందముగా అనుకున్నది. ప్రియులారా, దేవుని సేవ చేసిన దైవ భక్తి గల ఒక స్త్రీ తన అనుభవమును గురించి ఒక దేవుని మందిరములో తన సాక్ష్యాన్ని పంచుకున్నది. తను ప్రభువైన యేసుకు ప్రథమ స్థానము ఇవ్వక పేరుకి ఆయనను వెంబడించేది. ఆయనను కనికరముతో ఆయనే తన జీవితంలో జోక్యము చేసుకుని తనను ఆయన వద్దకు ఆకర్షించుకున్నాడు. ఆ తరువాత ఆయన ప్రేమను వెంబడించున్న తనను ఈ లోకములో పిచ్చిది అని పిలిచారు. అవును ప్రియులారా, తన బంధువులందరూ తనకు శత్రువులయ్యారు. వారు యేసు క్రీస్తు యొక్క దైవిక ప్రేమను అర్థము చేసుకోలేకపోయారు. అందరూ ఆమెను ఒక అనాథలా విడిచిపెట్టారు. కానీ యేసు ప్రేమ తన్ను బలవంతము చేసింది. రోజులు గడిచిపోయినవి. దేవుని సన్నిధి మరి ఆయన శక్తితో తను అత్యధికముగా నింపబడింది. ఆయన తనను బలముగా వాడుకొనుటకు ప్రారంభించాడు. తనను పిచ్చిది అని పిలిచి అవమానించిన వారే తనను వెతికి వచ్చారు. ప్రభు తన జీవితంలో ఉన్నాడని వారు చూసినట్లు చేసి ఆయన తనను ఘనపరిచాడు. ఈరోజు వారందరూ ఆయన యొక్క సేవకులుగా జీవించుటకు ప్రభు కృపను చూపించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, బైబిల్ సెలవిచ్చినదేమనగా మనుషుల సహాయము వ్యర్థము అని. ఏం మానవుని మీద నమ్మకముంచక దేవుని తట్టు మాత్రమే చూడాలి. మీరు దేవుని మీద నమ్మకముంచినట్లయితే ఆ మానవుని ద్వారానే మీకు మనోవేదన కలుగునట్లు దేవుడు అనుమతించును. మరి దాని ద్వారా మనము దేవుని ప్రేమను అర్థము చేసుకొనున్నట్లు చేస్తాడు. మీ కన్నీటిని దేవుడు మాత్రమే తుడవగలడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన పక్షపాతి కాడు. ఆయనకు అసాధ్యమైనదేదీ లేదు. తన జీవితములో చేయి విడవబడిన స్థితిలోనున్న దాసి అయిన హాగరుకు దర్శనమిచ్చి సహాయము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా సహాయము చేస్తాడు. మీ కన్నీటిని తుడుస్తాడు. నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు? మనోదుఃఖము వలన ఆత్మ నలిగిపోవును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభువును వెంబడించు పరిచర్యలో తనతో పాలు పంచుకొనిన మగ్దలేనే మరియ సమాధిలో ప్రభువైన యేసు దేహము కనిపించినందున ఎంతో కలత చెంది కన్నీరు కార్చినది. ఒకప్పుడు పాపమునకు బానిసై ఇహలోక ఆనందాలను వెదుకుచు సుఖభోగాలతో జీవించుతూ వచ్చిన ఆమెను ప్రభు ఆయన పరిచర్యకు పిలిచాడు. ఈమె తన శక్తి కొలది చేసి అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడిన ప్రకారము మరియా దేవుని కొరకు తన శక్తి కొలది సమస్తము చేసినది. ప్రభు ఆమె ప్రేమను అంగీకరించాడు. ఆయనతో కలిసి పరిచర్య చేయుటకు ఆమె ఎంతో ఆనందించింది. ఆయన చేసిన అద్భుతములను చూసి దేవుని శక్తిని జ్ఞాపకము చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. అదే సమయములో దుష్టులు కలిగించు బాధల వలన యేసుతో కలిసి ఆమె కూడా శ్రమలను అనుభవించి ఉండవచ్చును. కానీ యేసు సన్నిధిలో నుండుట వలన ఆమె వాటిని కఠినముగా భావించి ఉండకపోవచ్చు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న వాగ్దానము ఎంతో వాస్తవమైనది. కనుక ఎటువంటి నిందలకైనను అవమానములకైనను నిరాశ చెందకండి. యేసు తనతో ఉన్నంత కాలము మరియ సమస్తమును సహించింది. కానీ ఆయనను సిలువ వేసినప్పుడు ఆమె హృదయము విరిగిపోయింది. యేసు దేహమును సమాధిలో పెట్టినప్పుడు ఆమె కూడా సమాధి వద్దకు వెళ్ళింది. మూడవ దినము తెల్లవారుచుండగా ఆమె సమాధి వద్దకు వెళ్ళినది. అక్కడ సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూసి సమాధి నుండి ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు అని కలువరపడి ఏడ్చినది. అప్పుడు ప్రభు యొక్క ప్రియ శిష్యులు కూడా అక్కడ లేరు. అందరూ భయపడి అక్కడి నుండి పారిపోయారు. కానీ ఈమె మాత్రమే పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును అన్న వచనము ప్రకారము భయము లేకుండా ప్రభు మీదనున్న పరిపూర్ణ ప్రేమ కారణముగా సమాధి వద్ద కన్నీటితో కలువర పడుచు నిలవబడినది. యేసు హృదయము ఆ ప్రేమను చూసింది. ఆయన పునరుత్థానుడే లేచిన తరువాత మొట్టమొదటిగా యేసు ప్రభు ఆమెకే కనబడ్డాడు. ఆమె యొక్క విరిగిన హృదయము పునరుద్ధరించబడినది. అంతేగాక పెంతెకోస్తు దినమున కూడియున్న వారందరితో కలిసి దేవుని ఆజ్ఞకు విధేయతతో దేవుడు అనుగ్రహించబోచున్న ఆశీర్వాదముల కొరకు ఈమె కూడా ప్రార్థనలో ఏకీభవించింది. దేవుడు ఆయన వాగ్దానము చేసిన ప్రకారముగానే ఆమె మీదను అక్కడ కూడియున్న వారందరి మీదను ఆయన యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. ఆయనను తన హృదయములో పొందుకొనిన మరియా ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మతో ఆదరించబడినది. అంతేగాక ఆమె హృదయములో నుండి జీవజల నదులు ప్రవహించాయని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. ఆమె అనేకులకు ఆశీర్వాదకరముగా మారినది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మరియ వలె ఆశీర్వాదమును పొందుకునవలెనంటే నేత్రాశయు శరీరాశయు జీవపు డంబము వంటి ఇహలోక పాపములన్నిటిని విడిచిపెట్టి యేసు క్రీస్తు వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మను అనుగ్రహించుమని అడగండి. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు ఆయన యొక్క పరిశుద్ధాత్మను కోరుకొని దానిని అడుగు వారందరికీ అనుగ్రహించి మన హృదయంలో నుండి జీవజల నదులను ప్రవహింపజేస్తాడు. మన హృదయములు విరిగి పోయినప్పుడు ఆయన యొక్క ఆదరణకర్త ద్వారా మనలను ఆదరించి ఆశీర్వదిస్తాడు. దేవాది దేవుని ద్వారా ఈ లోకమునకు రక్షణకు అధిపతిగా పంపించబడిన యేసు క్రీస్తు దేవుని కుమారుడయుండియు మనలను మహిమలోనికి తీసుకొని పోవుటకు ఆయన శ్రమలను అనుభవించవలసి వచ్చింది. పేదరికములో పుట్టిన ఆయన పరిచర్యకు తనను తాను పూర్తిగా సమర్పించుకొనిన తర్వాత ఆయన యొక్క సొంత సహోదరులే ఆయనను అర్థము చేసుకోలేదు. అన్నిటికంటే మించి సిలువలో తాను అనుభవించబోచున్న శ్రమలను గురించి తలంచి ఆయన శరీరము నుండి చెమట రక్త బిందువుల వలె చిందింది. పాపులు ఆయనకు వ్యతిరేకముగా చేసిన సమస్త విరోధమును సహనముతో భరించాడు కనుక శరీరధారి అయిన దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను అన్న వచనముల ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు మరణించుటతో ఆయన జీవితం అయిపోలేదు. ఆయన మూడవ దినము మరణము జయించి తిరిగి లేచాడు. ఆయన యొక్క విధేయత, సహనము దేవుని చిత్తమును చివరి వరకు నెరవేర్చుటలో ఆయన యొక్క భక్తి శ్రద్ధలు దేవుని కుడి పార్వశమున ఆయన సదాకాలము ఆసీనుడై ఉండే గొప్ప భాగ్యమును అనుగ్రహించి పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా వివిధ బాధలను మరియు కన్నీటి లోయలను ఎదుర్కొనుచున్నారా? ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు. గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అన్న వచనముల ప్రకారము బాధలను, నిందలను, అవమానములను చూసి ఈరోజు జీవాక్యము వినిచిన మీరు భయపడకండి. కేవలము నీవు ఒక స్త్రీ అని హేళన చేయువారిని చూసి భయపడక ఆయనకు మాదిరిగానున్న యేసు ప్రభు కన్నులకు ముందుంచుకొని ఆయన అనుగ్రహించు బలము పొందుకొని ఆయన బలమును హెచ్చించండి. బుద్ధిగల ఐదుగురు కన్యకల వలె ఆయన రాకడ కొరకు సిద్ధపడండి. అన్ని ముఖముల మీదనున్న కన్నీటిని తుడిచే దేవుడు మీ కన్నీటిని కూడా తుడిచి ఆనందముతో కన్నీటి లోయలను ఎదుర్కొనుటకు సహాయము చేస్తాడు. పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకున్నట్లయితే దేవుని అడిగి చెప్పనశక్యమును మహిమయుక్తమునైన దైవిక సంతోషముతో ఆయన అనుగ్రహించు సమస్తమైన ఆదరణతో నింపబడి ఇతరులను కూడా ఆదరించి ఓదార్చి దేవుని చిత్తమును నెరవేర్చండి.
ఈ సమయములో మీరే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము మరొక మారు మీ ఆత్మీయ ఆహారము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రోజుల్లో సాతానుడు మీ బిడ్డలను సత్య మార్గము నుండి తొలగించడానికి ప్రేమ, స్నేహము, ఆకర్షణ, అబద్ధాలు, మోసము అనే ఆయుధాలను ఉపయోగించి అందరినీ పాపములో బ్రతికేలా ప్రేరేపిస్తుంది. వారి సంతోషాల కొరకు, అవసరాల కొరకు తండ్రి అయిన మీపై ఆధారపడక లోకాన్ని నమ్ముతూ మీకు అవిధేయులుగా బ్రతుకుతున్నారు. అబద్ధపు మాటలు, మోసకరమైన చేష్టల వల్ల దిగజారిపోతున్నారు. ప్రభువా, ఎవరైతే సాతాను మాటలకు లొంగి మోసపోతూ వారి జీవితాలను నాశనము చేసుకుంటున్నారో ఈ దినాన వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని కాపాడమని వేడుకొనుచున్నాం. ప్రభువా, జీవితము నాశనము అవ్వకమునుపే రక్షించండి. నిజమైన మీ మాటలను నమ్మక సాతాను వేసే అబద్ధాల మాటలు నమ్మి నాశనమవుతున్న మీ బిడ్డలను రక్షించండి. నీవే నిజమైన దేవుడవు. మేము ప్రార్థించగా మా ప్రార్థన విని సమాధానమిచ్చి సంతోషపెట్టే సజీవుడవు. మోసకరమైన మాటలకు నీ బిడ్డలు లొంగకుండా అపవాది వేసే అడ్డుగోడలు కూల్చివేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అక్కరను అవసరతను మీరే తీర్చి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.